ఆత్మలో వర్ధిల్లుట అనుదిన ధ్యానమాలిక. రచన డాక్టర్ ఇ స్టాన్లీ జోన్స్. అనువాదం డాక్టర్ యేసురత్నం బాసిమల్ల. రెండవ వారము రెండవ రోజు. రెండు పేతురు మూడవ అధ్యాయము పద్నాలుగు, పదిహేడు, పద్దెనిమిది వచనములు. కృపా సారవంతమైన భూమి. మనం వర్ధిల్లటానికి కొన్ని ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నాము. కానీ కొన్ని ప్రణాళికలు వర్ధిల్లటానికి అసాధ్యములై ఉన్నవి. జీవితమనునది ఏదో కొంతకాలము ఈ లోకములో జీవించి సమాధి చేయబడుటకు మాత్రమే పరిమితమైనదైతే సమస్యేమీ లేదు. కాని శరీరము చనిపోయిన తరువాత కూడా ఆత్మ యుగాయుగాలు జీవించాల్సి ఉంది. కాబట్టి ఆ ఆత్మ జీవితము పరలోకములోనా నరకములోనా అను ప్రశ్నకు జవాబు చెప్పవలసి ఉంది. ఒకవేళ నీ ఆత్మ పరలోకములో ఉండవలెనని కోరినవాడవైతే ఈ పరలోక ప్రవేశానికి నీవు ఇప్పుడే చెల్లించవలసిన క్రయధనముంది. అదేమిటంటే నీ బాధ్యతలు నమ్మకముగా నిర్వహించుట. మరి ఇది ఎలా ప్రారంభించాలి? ఎక్కడ ప్రారంభించాలి? దీనికి జవాబుగా ఒక వచనము ప్రస్తావించడం జరుగుతుంది. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. రెండవ పేతురు మూడు పద్దెనిమిది. నీవు ఈ కృపలో జ్ఞానములో వర్ధిల్లవలసి ఉంది. నీవున్నటువంటి స్థితి నుండి ప్రారంభించిన నీవు దినదినము వర్ధిల్లవలసి ఉంది. అయితే ఇక్కడ ఒక సమస్య ఉంది. కృపలో నీవు వర్ధిల్లలేవు గాని నీవు కృపలో ఉంటే మాత్రమే వర్ధిల్లగలవు. ఈ తేడాను నీవు నీవు సూక్ష్మంగా అర్థం చేసుకోవలసి ఉంది. అసలైన ప్రశ్న ఏమనగా, నేను కృపలోనికి వెళ్ళుట ఎట్లు? దీనికొకే ఒక సమాధానము, నూతన జన్మ పొందుటను బట్టి. నిన్ను నీవు తగ్గించుకుని దేవుని వైపు తిరిగి నీ జీవిత కేంద్రమైన స్వార్థము నుండి విడుదల పొందుము. నీవు స్వార్థమనే భూమిలో నాటబడినట్లయితే వర్ధిల్లలేవు. స్వార్థపరునిగా వర్ధిల్లుటకు నీవు సృజించబడలేదు. నీ స్వార్థమనే భూమిలో నీ స్వంత ప్రయత్నముతో నీవు ఈ కృపలో వర్ధిల్లుటకు ప్రయత్నిస్తే నీవు ఒక చిక్కు నుండి మరియొక చిక్కులోనికి వెళ్తావు తప్ప వర్ధిల్లుట అనేది నీ జీవితములో నీ ప్రయత్నములలో సాధ్యపడదు. నీ చేతికర్రను తీసుకుని నీ జనులను కర్మెలునకు చేరిన అడవిలో ప్రత్యేకముగా నివసించు, నీ స్వాస్థ్యము వారిని మేపుము. మీకా ఏడు పద్నాలుగు. నీ మీదనే నీవు కేంద్రీకరించుకుంటే నీవు అడవిలో ప్రత్యేకముగా నివసించువాడవే. ఈ విశ్వం క్రమంగా చేయబడింది. అది ఒక తోట. అది దేవునికి విధేయత కలిగి ఉంది. అయితే దేవునికి కాక నీకు నీవే విధేయుడవైతే ఆ తోటలో నీవు అక్రమమైన అడవి తీగవలె ఉంటావు.
ఈ భాగము డాక్టర్ ఇ స్టాన్లీ జోన్స్ రచించిన అనుదిన ధ్యానమాలిక ఆత్మలో వర్ధిల్లుట నుండి సేకరించబడినది. దీనిని మీకు వివరించిన వారు Elselah Books.